నమస్కారం, Media spot news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. తంబళ్లపల్లి నియోజకవర్గం కాండ్లమడుగు క్రాస్ రోడ్డు వద్ద ఓ ప్రైవేట్ న్యూస్ ఛానల్ను ప్రారంభించిన రాష్ట్ర ఇంధన మరియు అటవీ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరియు తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథరెడ్డి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సమన్వయ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర విద్యుత్, అటవీ భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ సమావేశంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒక కుటుంబం లాంటిది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడికి నేను వచ్చాను. ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్య అందరితో కలిసి ముందుకు సాగుతారు. సూళ్లూరుపేట నియోజకవర్గానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధిక ప్రాధాన్యత ఇస్తారు. పార్టీలో చిన్న చిన్న విభేదాలు అన్ని పార్టీలో ఉండటం సహజం. అలాంటివి అన్ని పక్కన పెట్టి రాబోయే ఎన్నికల్లో వైఎస్సార్ పార్టీ విజయం కోసం సమిష్టిగా అందరూ కృషి చేయాలి. మనమంతా కలిసి పనిచేసి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్యను గెలిపించుకోవాలని అన్నారు. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా నేను నిరంతరం మీకు అందుబాటులోనే ఉంటానని పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మంత్రి భరోసా ఇచ్చారు. పార్టీలో అందరినీ కలుపుకుని సంజీవయ్య ముందుకు సాగుతారు. మనమంతా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. మన పార్టీని మనం గెలిపించుకోవాలి. ఎమ్మెల్యే సోదర భావంతో అందరినీ కలుపుకుని ముందుకు సాగుతారు. పార్టీ పరంగా ఎవరికి ఏ సమస్య ఉన్నా మేమంతా మీకు అండగా ఉంటాం. గతంలో భారీ మెజార్టీతో సూళ్లూరుపేటలో విజయం సాధించాం. ఈసారి ఎన్నికల్లో తప్పకుండా మరింత మెజార్టీతో వైఎస్సార్ పార్టీ గెలిచేలా అందరూ కూడా కృషి చేయాలి. సూళ్లూరుపేట వైఎస్సార్ పార్టీకి మంచి పట్టు ఉన్న నియోజకవర్గం అంటూ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా మన మన నాయకులు కోరుతున్నాము. అందరూ స్టేజ్ వద్దకు రావాల్సిందిగా పోటీ చేయడానికి ప్రకటించడం జరిగింది కాబట్టి అడగడం జరిగింది. అన్నగారు ఒకటే చెప్తే అందరితో కూడా మాట్లాడతానని చెప్పి.
దానివల్ల ఈ పార్టీ, ఈ యొక్క సూళ్లూరుపేట నియోజకవర్గం పార్టీ ఈరోజు మన కళ్ళ ముందే ఏ విధంగా దిగజారి ఎన్నోసార్లు ఇక్కడి నుంచి ఒక వేదిక మీద అతని మీద పది కేసులు పెట్టించారు. మన పార్టీకి ఎన్నిసార్లు ఓటేసి.
ఎమ్మెల్యే గారి వల్ల ఎమ్మెల్యే గారితో కలిసి పనిచేయకుండా ఆయనతో కలిసి నడవలేము. మీరు కూడా ఎమ్మెల్యే గారితో న్యూట్రల్ గా ఉండడం జరిగింది. ఇన్ని రోజులు కూడా వద్దని కొంతమంది, కావాలని కొంతమంది.
నిర్ణయించి వారి పేరు ప్రకటించిన విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి ఒక వై ఏదైనా ఒక పార్టీ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే కూడా ఒక కుటుంబం మాదిరి. కుటుంబంలో ఏదైనా సమస్యలు వస్తాయి, ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని విజయ పదంలో నడవడానికి సుముగ సుగమం చేయాలని చెప్పి ఈరోజు నన్ను ఇక్కడికి ముఖ్యమంత్రి గారు పంపడం జరిగింది. మరి వారి ఆదేశానుసారం అందరూ కూడా ఈరోజు పార్టీకి పనిచేయడానికి ముందుకు రావడం జరిగింది. సంజయ్ గారు కూడా ఏదైనా చిన్న తప్పులు చేస్తుంటే అవన్నీ కూడా నాకు తెలుసో తెలియక చేస్తుంటే కూడా అవి పక్కన పెట్టి నాకు సహాయం చేయండి అని చెప్పి వారు కూడా అర్థించడం జరిగింది. అందరూ కూడా పార్టీకి పనిచేస్తారు. ఇక్కడ ఏ ఏ విధమైన అభిప్రాయ భేదాలు లేవు. అభిప్రాయ భేదాలు ఏదైనా ఉంటే కూడా అవి పరిష్కరించేదానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉండా. గతంలో ఎంత మెజారిటీ ఇచ్చారో అంతకంటే ఎక్కువ మెజారిటీ ఈసారి ఈ ఈ నియోజకవర్గంలో సాధించాలని చెప్పి సాధిస్తారని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నాను.